చనువు ఎక్కువైతే చులకన తప్పదు, ప్రేమ ఎక్కువైతే పెయిన్ తప్పదు, దగ్గర ఎక్కువైతే దూరం తప్పదు, నమ్మకం ఎక్కువైతే నమ్మక ద్రోహం తప్పదు, అలాగే ఆశ ఎక్కువైతే ఆశాభంగం తప్పదు. ఇవన్నీ ఆలోచించుకొని ఏ మనిషితో అయినా మనం పరిచయం పెంచుకోవాలి. కొంతమందితో ఎంత దగ్గరగా ఉంటారో ఏదో ఒకరోజు అంత దూరం వస్తుందని ఆలోచించాలి. అలాగే అతి ప్రేమ ఎక్కువైనా ఏదో ఒకరోజు పెయిన్ తప్పదు. అలాగే ఎక్కువ చనువు ఇచ్చినా చులకనగా చూడక తప్పదు. ఇవన్నీ ఆలోచించుకుని ఏ మనిషితో అయినా బంధాన్ని పెంచుకోవాలి. రోజుకొకలాగా మన వేషధారణ మారవచ్చు, కానీ మనసు మారకూడదు. మనసు స్థిరంగా లేదు అంటే ఆ మనిషి కరెక్ట్గా లేడు అని అర్థం. మనసు స్థిరంగా ఉంటేనే ఆ మనిషి కరెక్ట్గా ఉన్నట్టు అర్థం. మనం నచ్చినట్లు మనసు మార్చుకుంటే అవతల వాళ్ళ జీవితమే పోతుంది. నచ్చినట్లు ఉండకూడదు కదా. నీకు నచ్చితే నచ్చినట్లు ఉండాలి, నచ్చకపోతే నచ్చనట్లు ఉండాలి. అంతేగాని ఈరోజు ఒకలా రేపు ఒకలా ఉంటే అవతల వాళ్ళు సెన్సిటివ్ అయితే ఏమవుతారో ఆలోచించండి. మన లైఫ్లో వచ్చేవి పోయేవి మూడు ఉంటాయి: పేదరికం, వ్యాధి, డబ్బు. అలాగే మన లైఫ్లోకి వచ్చినవి మళ్ళీ తిరిగి పోనివి మూడు ఉంటాయి: కీర్తి, జ్ఞానం, విద్య. అలాగే మన లైఫ్లోకి పోయినవి మళ్ళీ తిరిగి రానివి మూడు. ఒకటి యవ్వనం, కాలం, అలాగే పరువు. అలాగే మన వెంట వచ్చేవి పుణ్యం, పాపం, అలాగే మన నీడ. అందువలన ఎప్పుడూ కూడా లైఫ్లో ఎలా ఉండాలో అలా ఉండాలి. ఊరికే విర్రవేగడం అంత మంచిది కాదు. ఏది శాశ్వతం కాదు. అలా అని పేదరికం శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు. పాపం, పుణ్యం, నీడ ఇవే మన వెంట వస్తాయి. మనం మన జీవితాన్ని ఒక్క ముక్కలో వివరించలేం, కానీ పక్కోడి జీవితాన్ని మాత్రం అర ముక్కలో వివరించి చెప్తాం. ఎందుకంటే మన ఆలోచన ఎప్పుడు కూడా పక్క వాళ్ళ విషయంలోనే కదా. ఆ ఆలోచన ఏదో మన జీవితం మీద పెడితే మనం చాలా బాగుంటాం. మన జీవితం గురించి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో అది కూడా మనం గ్రహించాలి. ఎంతసేపు వాళ్ళేం చేస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు, వాళ్ళేమున్నారు, వీళ్ళేమున్నారు, వాళ్ళ దగ్గర ఏముంది, వీళ్ళ దగ్గర ఏముంది అని ఆలోచించడం తప్ప మనమేం చేస్తున్నాము, మనం ఎలా బాగుపడాలని ఆలోచించరు. ఎవరినైనా ప్రశ్నించేటప్పుడు పర్వాలేదు, కానీ విమర్శించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విమర్శ రుణం లాంటిదట. ఏదో ఒకరోజు వడ్డీతో సహా తీర్చుతుంది. అందువలన ఎవరినైనా విమర్శించే ముందు ఆత్మసాక్షిని, మనస్సాక్షిని అడగండి. వాళ్ళని ఎందుకు విమర్శిస్తున్నారో తెలుస్తుంది. ముందు ఎవరిని విమర్శించకుండా మనల్ని మనం విమర్శించుకుంటే మన జీవితం బాగుపడుతుంది. అంతేగాని ఎవరినైనా ప్రశ్నించి విమర్శిస్తే మనకేమొస్తుంది? మన జీవితం గురించి మనం విమర్శించుకుంటే కనీసం బాగుపడాలనే ఆలోచనైనా వస్తుంది.
మనం ఒకరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. వాళ్ళకి నచ్చడం కోసం మన వ్యక్తిత్వాన్ని చంపుకొని మరీ బతకాల్సిన అవసరం లేదు. మనం మంచి మార్గంలో ఉంటే ఖచ్చితంగా ఎవరికో ఒకరికి నచ్చుతాం. ఈ సమాజంలో మంచిగా ఉండే వాళ్ళకి ఈ రోజుల్లో చోటు లేకపోయినా ఏదో ఒక రోజు ఆ మంచి మనల్ని కాపాడుతుంది. అందువలన ఎవరికో నచ్చడం కోసం మన వ్యక్తిత్వాన్ని చంపుకొని, మనలో మంచిని చంపుకొని చెడు మార్గంలో వెళ్లాల్సిన అవసరం లేదు. వారికి నచ్చకపోతే వేరే వాళ్ళకి నచ్చుతాం. ఈ సమాజంలో మంచికి ఏదో ఒక రోజు ఎక్కడో ఒక దగ్గర దారి దొరుకుతుంది.